రే రే కల్లి
రే ఏమైందిరా? రే బాబ్జీ,
ఏ ఏమైందిరా?
ఇటు పక్కన పోయిందిరా ఏదో.
ఏ ఇడురా, ఏ షాడరా, రే రే ఆ పక్కన పోతుందిరా, ఈ పక్కన పోయిందిరా, క్యాప్చర్ అయిందిరా.
క్యాప్చర్ అయిందా? ఇటు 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 పక్క క్యాప్చర్ అయిందా?
ఈ పక్కన కూడా క్యాప్చర్, రెండు పక్కల క్యాప్చర్ అయిందిరా.
గైస్ గైస్ ఏదో టచ్ చేసింది బ్యాక్ సైడ్. Oh my.
Babji ఏమైంది బాబ్జీ?
అసలు ఏం కావాలి నీకు? నీకు సీరియస్గా చెప్తున్నాము, మీరు కనుక ఇప్పుడు ఆ ఆత్మని, అనసూయ అమ్మాయి ఆత్మని వదలకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని బందీనికి మేము కొన్ని వస్తువులు తీసుకొచ్చాం, చాలా ఇబ్బంది పడతారు. వదిలేస్తావా?
రే ఏమైందిరా?
రే కల్లి రే బాబ్జీ,
ఏ ఏమైందిరా?
బాబ్జీ రే బ్యాగ్ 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 బాబ్జీ బాబ్జీ బ్యాగ్ చిన్న బ్యాగ్ ఉంది చూడు, చిన్న బ్యాగ్ ఉంది చూడు.
చూసావా?
మామా
బాబ్జీ ఏమైంది బాబ్జీ?
ఏమైందిరా?
రే ఫస్ట్ నాకు కూడా సేమ్ అట్లే, ఫస్ట్ నాకు వచ్చినట్టున్నది రా.
నీకేమైంది ఫస్ట్?
ఫస్ట్ ఫస్ట్ నాకు ఇట్లా పట్టుకొని ఇట్లా లాగినట్టున్నది రా, ఇట్లా మెందికి వచ్చిందిరా, ఏదో వెనకాల నుంచి లాగుతానట్టు.
అవునా?
నా కాడి నుంచి మళ్ళీ వాని కాడికి పోయింది.
సరే లే మామ, లే జాగ్రత్త, లే చెప్తా, లే నీళ్ళు తాగుతా, నీళ్ళు తాగుతా, లే గైస్ నీళ్ళు తాగి మళ్ళీ ఆన్ చేస్తా. ఏ బాబు ఓకేనా ఇప్పుడు? ఏమైంది చిన్న అసలు ఏమైంది?
ఏందో డైరెక్ట్ మిందికి వచ్చి మిందికి ఏందో దూకినట్టుంది.
అవునా? సర్లే జాగ్రత్త, నీ బ్యాగ్ అట్లే పెట్టుకున్నావు, ఏం కాదులే, సరేనా? క్లాస్కో. ఓకే ఖలీల్, ఓకే అతను. సో ఫస్ట్ అది నీకేమో అటాక్ చేయడానికి ట్రై చేసింది, నీ దగ్గర బ్యాగ్ ఉన్నింది కాబట్టి నీ దగ్గర నుంచి నీకు దూరలేకపోయింది నీ బాడీలోకి.
అదే
సరేనా? పట్టుకో.
సో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే రిచువల్ అయితే స్టార్ట్ చేస్తాము. సో మెయిన్గా ఇప్పుడు మేబీ ఇది ఎవరన్నా అది నాకు తెలిసి ఒక గంటనో అర్ధ గంటనో వచ్చింది వీడియో, అడిగి మేము ఎండ్ చేసేసాను. సో దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎవరన్నా దీన్ని తెలియకుండా ఇప్పుడు ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే వాళ్ళ కోసం చిన్న ఏం జరిగిందని చెప్తాను చూడండి. యాక్చువల్గా ఇక్కడ ఒక అమ్మాయి ఆత్మ, ఒక అబ్బాయి ఆత్మ, యాక్చువల్గా ఇక్కడ ఒక అమ్మాయి ఆత్మ ఉందని మేము వచ్చాము. వచ్చి ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత మళ్ళీ ఒక ఏదో ఒక మగ ఆత్మ ఉందని వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఆ మగ ఆత్మ ఇప్పుడు మమ్మల్ని అటాక్ చేయడానికి చూసింది. సో ఫస్ట్ వానిలోకి బాడీలోకి దూరాలని చూసింది, తర్వాత వానిలోంచి బయటకు వచ్చి వీళ్ళకి దూరే ప్రయత్నం అయితే చేసింది. వెంటనే మేము తీసి బ్యాగ్ వేసేసినాం కాబట్టి టెన్షన్ లేకుండా కొద్దిగా బయట అయితే పడ్డాము. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయి సేఫ్గా ఉండాలి, మళ్ళీ ఏం కాకుండా ఉండాలి, అలాగే ఇక్కడ ఉండే ఆత్మకి విముక్తి కలగాలన్నా కూడా మేమైతే ఆ రిచువల్తో ఆ గేమ్ అయితే ప్లే చేయాలి. సో కాబట్టి ఇప్పుడు మేము ఇంకొద్దిసేపు ఇలా చూస్తాము. ఇప్పుడు మళ్ళీ తనని నేను రెచ్చగొట్టాను, ఇప్పుడు మళ్ళీ నేను రెచ్చగొట్టి ఏ రూమ్లోకి అయితే వస్తుందో ఆ రూమ్లోకి వీళ్ళని తలా ఒక్కొక్క రూమ్లో కూర్చొని చేయాలనుకుంటున్నాము. సో ఇప్పుడు ఖచ్చితంగా బాబ్జీ నువ్వు భయపడద్దు. ఇప్పుడు ఒక ఇంతవరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క, ఆయన కాడికి అయింది. ఒక మంచి ధైర్యం చేయి, సరేనా? కూర్చుంటావు కదా?
రూమ్లో
ఏం కాదు అమ్మ, అర్థం చేసుకో. ఇంత ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఈరోజు ఒక లెక్క, సరేనా? ఈరోజు నీలో ఉండే ధైర్యాన్ని బయటికి తీ, అర్థం చేసుకో. ఏం కాదు, నువ్వు ఇప్పుడు నిన్ను అటాక్ చేయడానికి ట్రై చేసింది, నీ దగ్గర బ్యాగ్ ఉంది, సేఫ్, నీకేం కాదు, సరేనా? నువ్వు దాన్ని కూర్చొని చూ ట్రై చేయి. నేను కూడా కూర్చుంటా, నేను ఈడ కూర్చుంటా. ఇప్పుడు నీకు ఈడ అటాక్ చేసింది కదా, సో నేను ఈడ కూర్చుంటా. కళ్ళి నువ్వు ఒక రూమ్లో కూర్చో. ఫస్ట్ మీ మీ అందరికీ
నేను నీకు అన్నీ కూర్చుంటాను.
నాకు ఆడ కూర్చుంటా వద్దు మామ, ఒక్కొక్క రూమ్లో ఉంటేనే, సోలోగా ఉంటేనే అది దాన్ని మనం కట్టడి చేయగలుగుతాం. అది ఎవరో ఒకరి దగ్గరికి రానికి ప్రయత్నిస్తుంది, దాన్ని కట్టడి చేద్దాం, సరేనా?
రెండు రెండు కదా ఉండేది.
రెండు ఉన్నాయి. జై పూజారి చెప్పినాడు కదా, పూజారి చెప్పింది చేద్దాం, సరేనా? ఓకే, స్వామీజీ చెప్పింది చేస్తేనే మనం బయటపడగలుగుతాం. ఆయన ఏం చెప్పాడు? చేయాలన్నాడా లేదా? నువ్వే చేయాలన్నాడా లేదా? కాబట్టి మనం అది
ఏరా ఏరా రే ఎటుపోయిందిరా?
రే ఇటు పక్కన పోయిందిరా ఏదో.
రే రే ఇడురా, ఏ షాడరా, రే రే ఆప.
పోతుందిరా, క్యాప్చర్ అయిందా?
ఈ పక్కన పోయిందిరా, క్యాప్చర్ అయిందిరా.
ఇటు ఇటు ఇటుపక్క క్యాప్చర్ అయిందా?
ఈ పక్కన కూడా క్యాప్చర్, రెండు పక్కల క్యాప్చర్ అయిందిరా.
అటుపక్క ఏం కనిపించింది
రెండు పక్కల రే షాడోనేరా, రెండు పక్కల షాడో కనిపించిందిరా.
రెండు పక్కల
గైస్? రెండు కనిపించాయి.
మా రెండు పక్కల కనిపించిందిరా షాడో.
ఇటుపక్క ఆడ కనిపించింది?
రెండు ఆ మోట్లో రా, ఆ పిల్లర్ ఉంది కదా, పిల్లర్ మోట్లో కనిపించింది.
మీ ఇద్దరు అటుపక్క చూడండి, నేను ఇటుపక్క ఇటుపక్క నుంచి వస్తా.
బాబ్జీ రా బాబ్జీ.
పోనీ పోనీ, జాగ్రత్త, నిదానం. ఫ్రెండ్స్ రెండు కనిపించాయి, ఫస్ట్ టైం రెండు కనబడము, ఇప్పుడు రెండు క్యాప్చర్ అయినాయి. సో ఇప్పుడు నేను రెండు షాడోలు చూశాను. ఈ రెండు షాడోలలో
గ్యాస్ చూసినారు కదా మీరు, ఇక్కడైతే షాడో కనిపించింది మనకి. ఇక్కడ కనిపించింది, అక్కడ లాస్ట్లో ఎండింగ్లో కనిపించింది కదా.
ఇప్పుడు ఈ రూమ్లోకి వచ్చిన షాడో ఎవరు? ఈ రూమ్లోకి వచ్చిన షాడో అనసూయ షాడోనా? అనసూయ నువ్వే ఉన్నావా ఇక్కడ? నాకు ఇక్కడ ఉన్నావని అనిపిస్తుంది. ఏడవద్దమ్మా, నీకు ఈరోజు నేను ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ఇప్పుడు నాకు అర్థమైంది గైస్, ఇటుపక్క అనసూయ ఆత్మ ఉంది. సో అనసూయ ఆత్మ అయితే మనకైతే ఇబ్బంది పెట్టదు. అమ్మ అనసూయ, నువ్వైతే నీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఇటుపక్క నా ఫ్రెండ్ బాబ్జీని పెడతాను, నువ్వు వాడిని ఇబ్బంది పెట్టద్దు. వాడు నీకు ఖచ్చితంగా ఏం ఏమి ఇబ్బంది చేయడు. రే రే రే
బాబ్జీ వెనకాల, బాబ్జీ నీ వెనకలేరా, నీ వెనకలేరా.
రే
బాబ్జీ వెనకలే కనిపించిందిరా.
ఇట్టండ్రా ఇట్టండ్రా ఇట్టండ్రా.
బాబ్జీ వెనకాల నుంచి వస్తుంది అది. బాబ్జీ వెనకాల నుంచి వచ్చింది అది.
అవునా, క్యాప్చర్ అయిందా?
బాబ్జీ వెనకాల నుంచి వచ్చిందిరా, క్యాప్చర్ అయిందిరా నిజంగానే రా. రే
సర్లే, రే రే ఇటా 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 చూడు, అటుపక్క కనిపించిందా?
కనొచ్చిందిరా, కనొచ్చింది.
సో అటుపక్క కనిపించింది కదా, అటుపక్క మగాత్మనే ఉంది. సో వాడిని నేను చూసుకుంటాను, నేను అటుపక్క ఉంటాను. సో అనసూయ ఆత్మ ఇక్కడే ఉంది, సరేనా బాబ్జీ? నువ్వు ఇక్కడే కూర్చో.
ఎవడు
నువ్వు చెప్పింది అర్థం చేసుకో, ఓవర్ యాక్షన్ చేయొద్దు.
నేను ఒక్కడు కూర్చోపా.
ఇన్ని రోజుల నుంచి అయింది ఉంది, ఇప్పుడు ఒకటి వేరు. అర్థం చేసుకో. ఎన్ని ఎన్ని రోజులు ఇట్లా భయపడుతూ ఉంటావు? మెంటలా నీకేమన్నా పిచ్చినా కొడుకువా? మొగోనివి కాదు, అర్థం చేసుకో. ఎన్ని రోజులు అని చెప్పాలి నీకు?
ఉండు, నిలబడు, ధైర్యంగా నిలబడు, ధైర్యంగా నిలబడి. ఇప్పుడు నీ అదే ఇప్పుడు నీ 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 ఫ్యామిలీలో ఒక చెల్లికో ఎవరన్నా ఉంటే ఇట్లా ఇట్లా ఎన్నికాడవు కదా, ఒక అన్నగా ఉంటావు కదా, అదే అన్నగా నిలబడు.
దేన్ని ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
నువ్వు కూర్చో చెప్తా, నేను చెప్పింది చేయి. నువ్వు కూర్చో, ఆ ఆత్మ నీ దగ్గరికి వచ్చి నీ దీపం మారిపోయిందంటే స్వామి ఏం చెప్పినాడో అదే చేయి, సరేనా? ధైర్యంగా ఉండు అంతే. సరే ఓకే కలి, నువ్వు కూడా వీనితో పాటు ఇటుపక్కే ఉండు, ఆపోజిట్ రూమ్లో కూర్చో ఉండు నువ్వు, సరేనా?
చెప్పు. ఇదే ఈ రూమ్లో వాడు, ఆ రూమ్లో అయినా.
ఆపోజిట్ రూమ్లో కూర్చోండి. సో కూర్చొని తర్వాత ఏదైతే ఆడుతుంది అనేది చూస్తూ ఉండండి, ఓకేనా?
సరే.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ రూమ్లో కూర్చోండి, చూస్తాం.
కెమెరా.
కెమెరా కూడా పెడతాను నేను, ఓకేనా? టెన్షన్ పడద్దండి. బాబ్జీ సరేనా? ధైర్యంగా ఉండు, ఏం కాదు. చుట్టూ వీళ్ళు స్వామీజీ చెప్పినట్టు నేను మొత్తం గీసిన. ధైర్యంగా బ్యాగ్ కూడా చేతిలో పట్టుకోండి, సరేనా? మీ స్వామిని తలుచుకుంటూ ఉండు, ఏం భయపడద్దు, ఏమన్నా కానీ ఈరోజు, ఓకే? ఎట్లా ఒకట్లా మనం అనసూయ ఆత్మని ఇక్కడి నుంచి ఆ అమ్మాయి ఆత్మని మన చేతనంత సాయం చేద్దాం, ఓకే? నేను వెళ్దాం అటు పక్కకి, ధైర్యంగా ఉంటావు కదా?
ఉంటాను.
ఓకే ఓకే కలి, ఓకే కలి, సరేనా? జాగ్రత్త. వాడు అవతలనే ఉన్నాడు, నువ్వు ఇవతలనే ఉన్నావు, టెన్షన్ పడకండి, ఓకే? సో ఫ్రెండ్స్ ఇద్దరిని అటుపక్క ఇటుపక్క ఆపోజిట్లో కూర్చోబెట్టేశాను. ఇప్పుడు నేను కూడా అటుపక్కకి వెళ్తాను, ఆ రూమ్లోకి వెళ్ళి నేను కూర్చుంటాను. సో తలా ఒక రూమ్లో ఉన్నాము, టెన్షన్ పడతాను. వీళ్ళిద్దరిని ఇరు చేతులుగా పెట్టాను నేను. సో చూడండి ఒకసారి. ఓకే, అంత ధైర్యంగా ఉన్నావు కదా? ఓకే నువ్వురా. ఓకే నేను ఇంక వెళ్తాను. సో నైట్ విజన్ ఇవన్నీ నేను అటుపక్క కనెక్ట్ చేసుకుంటాను.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమైందో తెలియదు. వాళ్ళిద్దరు వీడియోలు క్లారిటీగా రికార్డ్ అయ్యాయి వాయిస్తో సహా మొత్తం కూడాను. కానీ నేను సేమ్ టైంలో నేను వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టాను, నేను వచ్చాను ఇక్కడ రిచువల్ స్టార్ట్ చేశాను. నేను కూడా నైట్ విజన్ ఆన్ చేసుకొని కూర్చున్నాను. ఏమైందో ఏమో తెలియదు. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఆడియో అయితే అస్సలు రికార్డ్ అవ్వలేదు. వీడియో కూడా అక్కడక్కడ స్కిప్ అయినట్టు పట్టుకున్నట్టు అనిపిస్తూ వచ్చింది. యాక్చువల్గా నేను ఇప్పుడు ఇదే రూమ్లో ఉండడానికి రీజన్ ఏంటంటే, మీరు చూసారు కదా, ఆల్రెడీ అటాక్ చేసింది ఇదే రూమ్లో. కాబట్టి ఇద్దరిని అటాక్ చేయడానికి ప్రయత్నించింది. మేబీ ఇది మేల్ ఆత్మ ఏమో, మగదయ్యం ఇక్కడే ఉందేమో అనే ఉద్దేశంతో నేను అక్కడే రిచువల్ చేశాను. ఎందుకంటే అక్కడ ఒకవేళ అది సీరియస్ అయినా పెద్దగా ఉన్నా కూడా నేను చూసుకోవచ్చులే అనేసి వీళ్ళిద్దరిని ఇక్కడ అనసూయ ఆత్మ ఉంది కదా, ఇక్కడైతే వీళ్ళ సేఫ్గా ఉంటుంది అనసూయ ఆత్మ దగ్గర అనేసి వీళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టాను. సో ఇది దాని ప్రభావమా లేదంటే నా కెమెరా ఏదైనా ప్రాబ్లం వచ్చి రికార్డ్ అవ్వలేదా నాకైతే తెలియదు. అక్కడ ఏం మాట్లాడానో నాకు కొద్దిగా ఐడియా ఉంది కాబట్టి నేను దానికి డబ్బింగ్ మాదిరి చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోకి ఇలా జరిగింది, సో ఏమనుకోవద్దండి. నేను చాలా ట్రై చేశాను ఆ వాయిస్ మళ్ళీ ఏదైనా వస్తుందేమో అనేసి, కానీ ఎలాగో ఆ వాయిస్ అయితే రావట్లేదు ఫ్రెండ్స్. సో అందుకని వీడియో కూడా కొద్దిగా లేట్ అయ్యింది. నీ మీద కోప్పడినందుకు I'm sorry. నాకు కావాల్సింది అనసూయ ఆత్మ హ్యాపీ అవ్వడం, అందుకోసమే ఈ రిచువల్ కూడా చేస్తున్నాము. ఇక్కడ ఉండే మగ ఆత్మ అనసూయ ఆత్మని వదిలేయండి. తను చాలా అంటే చాలా సఫర్ అవుతుంది మీ వల్ల. మీరు కనుక తనని వదలకుంటే మిమ్మల్ని బంధించనీకి మేము కొన్ని వస్తువులు తీసుకొచ్చాం. ఈ ద్వీపం వెలుగులో ఖచ్చితంగా మిమ్మల్ని బంధించగలుగుతాము. దయచేసి నువ్వు ఇక్కడ అనసూయ ఆత్మని ఇబ్బంది పెట్టకుండా తనని వదిలేయి. ఈ అరుపుల శబ్దం వదిలేస్తానా లేకుంటే వదలనా? గైస్ గైస్ ఏదో టచ్ చేసింది back side. Oh my god, క్లియర్గా ఏదో బ్యాక్ సైడ్ టచ్ చేసింది నన్ను.
ఇక్కడ ఉండే మొగదయానికి అనసూయ అనసూయ ఆత్మని ఇస్పిట ఇస్పిటే.
ఓకే కూల్, సరే ఇప్పుడు అనసూయ ఆత్మని వదిలేయాలని నువ్వు అనుకుంటున్నావా? అనుకుంటుంటే ఈ ద్వీపాన్ని ఆరిపోయి.
గైస్ గైస్ ద్వీపం ఇది ఆరిపోతుందా లేకుంటే లేదు ఒత్తి వల్ల ఏమన్నా? ఓకే, ఒత్తి జరిగినట్టుంది.
అనసూయ ఆత్మని వదిలేయాలంటే నీకేం కావాలా? నా బాడీ కావాలంటే ఇస్తే ఇచ్చేస్తాను నీకు. అనసూయ ఆత్మని వదిలేసే. వదిలేయాలంటే నువ్వు ఈ దీపాన్ని వచ్చేసి ఆర్పేసే. వదిలేసావా?
వదిలేస్తావా? ఏ బాబ్జీ ఏమైతుందిరా? బాబ్జీ ఏమైతుంది? నీ దీపం ఏమైనా ఆరుతుందా?
వెలుగుతుంది.
నా దీపం ఆరిపోతుందిరా, నా దీపం ఆరిపోతున్నట్టున్నారా?
అయ్యా మీకు దండం పెడతా, అనసూయ ఎక్కడ వదిలేయండి అయ్యా. ఇదిగో అయ్యా, మీ రెండు చేతులు ఎత్తి జోడించి దండం పెడతా అయ్యా. నన్ను అనసూయ ఎక్కడ వదిలేసేయండి అయ్యా. వదిలేసేయండి కంటే దీపం ఆరిపోయండి అయ్యా. అయ్యా
గాయస్ గాయస్ చూడండి, ఆరిపోయడానికి అయితే ప్రయత్నిస్తుంది. ఒక పక్కల భయం వేస్తుంది, ఒక పక్కల ఆనందం వేస్తుంది. విముక్తి కలుగుతుంది అనసూయ అనేసి ఒక పక్కల ఆనందంగా ఉంది, ఒక పక్కల భయంగా అయితే ఉంది. అబ్దుల్ కూడా లేడు పక్కన.
ఏమొస్తుంది
ఇక్కడుండే ఆత్మ ఆర్పేస్తుందో లేకుంటే దానంతకు అదే ఆరిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఆత్మని ఆర్పేసేటైతే పూర్తిగా ఆర్పేయండి, ఇలా సగం సగం కాదు. ఇక్కడ నా దీపం కానీ లేకుంటే అక్కడ నా ఫ్రెండ్స్ దీపం కానీ ఎక్కడో సరే ఏదో ఒకటి మూడు దాంట్లో ఏదో ఒకటి ఆపేశారంటే అప్పుడు మేము ఒకటి డిసైడ్ అవ్వగలుగుతాము. అప్పుడు నిన్ను బంధించడమా లేదంటే ఆ అనసూయను విడిపించడమా ఏదో ఒకటి మేము డిసైడ్ అవుతాం. ఎంతసేపు అని మేము ఇలా కూర్చొని ఇలా చేస్తూ ఉండాలి. గైస్ కోపం ఉంటుంది క్లియర్గా ఇట్లా తలపై నుంచి ఇలా ఇది చేసేసింది, లాగేసినట్టు.
పెడతా వదిలేయండి అయ్యా. మీరేమో దీపం ఆరిపోయండి అయ్యా. అయ్యా మామ ఎక్కడ తెచ్చుండవా? దీపం ఆరిపోతున్నట్టు
ఏ ఏమైందిరా? ఏ రే బాబ్జీ, రే బాబ్జీ,
గైస్, మనోళ్ళు ఏదో అరుస్తున్నారు. మనోళ్ళు ఏమైంది మనోళ్ళకి?
రే అబ్దుల్, అబ్దుల్ బాబ్జీ గారికి ఏమైందిరా? రే బాబ్జీ ఏమైంది బాబ్జీ? రే అబ్దుల్, రే అబ్దుల్ ఏమైంది? రే వాళ్ళు ఆడుకుంటున్నారు.
భయపడదు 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 టెన్షన్ పడదు, టెన్షన్ పడదు. Cool cool, relax relax. ఏం కాదు, అర్థం చేసుకో. ఇది ఒక్కటే చేసా ఇన్ని రోజులు ఒక రకం, ఈ రోజు ఒక రకం అని ఆరిపోతుంది.
రే ఆరిపోతుంది, ఆరిపోతుంది.
భయపడదు భయపడదు భయపడదు.
రే అది తీసుకురా, తీసుకురా, అది తీసుకురా, అది
అది తీసుకో, అది కుండ తీసుకో, కుండ తీసుకో, కుండ తీసుకో. కొట్టే కొట్టే, నీ వల్లనే అవుతుందా? కొట్టే. ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఈ రోజు ఒక లెక్క.
తీసుకో, నువ్వే కొట్టాలా.
భయపడదు. ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఈ రోజు ఒక లెక్క, సరేనా? ఈ రోజు నీతోనే ఎండ్ అవ్వాలా? ఎవరో చెప్పారంటే నలభై కేలు తగ్గినా ఆఫ్టర్ దీన్ని చేయలేవా చెప్పు? మేము చేయలే కదా, ఇప్పుడు నువ్వే చేయాలని నేను రోజులు చూడా. తీసుకో, కుండ తీసుకో. అది ఆరిపోవాలా, అది ఆరిపోవడానికి ప్రయత్నిస్తుంది. చేయను, నువ్వు భయపడతావు భయపడదు భయపడదు. తీసుకో, అది తీసుకో, తీసుకో, తీసుకో. కుండ తీసుకో మామ, కుండ తీసుకో మామ, భయపడదు మామ. కుండ తీసుకో, కుండ తీసుకో, కుండ తీసుకో, కుండ తీసుకో, కుండ తీసుకో మామ, భయపడదు మామ, కుండ తీసుకో, తీసుకో, తీసుకో. దా ఈరోజు సవాల్ నువ్వు నువ్వా మేము చూసుకోవాలా?
ఏ రే వద్దురా.
భయపడదు.
కుడే కుడే దా లే వచ్చి లే వచ్చి లే వచ్చి లే వచ్చి తీసుకో తీసుకో పద వెళ్ళిపో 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 వెళ్ళిపో.
పరిగిరా, పారా పారా, రే పారా.
సో ఫ్రెండ్స్ దీన్ని ఇలాగే సో మూల పడేసాను.
Hi friends, so Anasuya video అయితే మొత్తానికి ఫోర్ ఎపిసోడ్స్ కంప్లీట్గా చూసేశారు కదా. ఈ వీడియో ఈ ఎపిసోడ్ మీరు చూసిన తర్వాత మీకు కొన్ని క్లమ్జీ క్లమ్జీగా లేకుంటే ఏదో అన్ఫిషన్ అన్ఫినిష్డ్గా అనిపించి ఉండొచ్చు. అందుకనే ఇప్పుడు నేను మొత్తం మీకు వివరంగా చెప్దామనేసి నేను ఈ వీడియో పెడుతున్నాను. యాక్చువల్గా మేము ఇక్కడ ఈ రిచువల్ చేయని కూర్చున్నప్పుడు కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతున్నాయి. కొన్ని కెమెరాలో క్యాప్చర్ అవుతున్నాయి, కొన్ని కెమెరాలో క్యాప్చర్ అవ్వట్లేదు. నేను వెళ్ళి కూర్చున్నప్పుడు అక్కడ ఏమైందో తెలియదు. అంతకుముందు బాబ్జీ గారు పడ్డాడు కదా, సో ఆ సిచ్యువేషన్ వలన లేకుంటే ఏమనేది క్లారిటీగా తెలియదు. త్రూ అవుట్ వీడియో మొత్తం కూడాను ఎక్కడే కానీ ఆడియో అనేది రికార్డ్ అవ్వలేదు, జస్ట్ వీడియోని రికార్డ్ అయింది. ఆ వీడియో కూడా ఆల్మోస్ట్ చాలా వరకు కట్ అయిపోయింది. నేను ఇంకా చాలా మాట్లాడాను, అక్కడ ఉండే మగ ఆత్మని చాలా రెచ్చగొట్టడానికి ప్రయత్నించాను.
రెచ్చగొడితేనే ఆ ఆత్మ వచ్చి ఆ ద్వీపం ఆర్పేస్తుంది, ఆ ద్వీపం ఆర్పేస్తేనే హెల్ప్ చేయొచ్చు అనేసి నేను చాలా అంటే చాలా రెచ్చగొట్టాను అనమాట అక్కడ ఉండే మగ ఆత్మని. కానీ అదంతా రికార్డ్ అవ్వలేదు. మన వాళ్ళు కూడా మాట్లాడడానికి ట్రై చేశారు. సో వాళ్ళది కూడా నేను పెట్టాను కదా. సో అలా ఏం జరిగిందంటే ఇప్పుడు ఖలీల్ బ్యాక్ సైడ్ చూడండి, ఖలీల్ బ్యాక్ సైడ్ అదేదో కిటికీలోంచి మూవ్ అవుతున్నట్టు అనిపించింది. అదే టైంలో అదే సిచ్యువేషన్లో బ్యాక్ సైడ్ నుంచి బాబ్జీ గారి బ్యాక్ సైడ్ నుంచి కూడా ఆ షాడో ఏదో పాస్ అయింది ఫ్రెండ్స్. సో ఒకేసారి ఇక్కడ రెండు ఆత్మలు ఒకేసారి కనపడేసాయి. అంతకుముందు మీరు స్టార్టింగ్లో చూస్తే స్టార్టింగ్లో కూడా రెండు ఒకేసారి అటుపక్క ఆపోజిట్లో ఇటుపక్క ఆపోజిట్లో కనొచ్చింది కదా. సో అలా రెండు రెండు ఆత్మలు కూడాను క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఉండే రెండు ఆత్మలలో ఒకటి అనసూయ ఆత్మ అని మనకు తెలుసు, ఇంకొక ఆత్మ మగాత్మ అని తెలుసు. సో ఇప్పుడు ఆ మగాత్మ నుంచి అనసూయని నిజంగా ఇప్పుడు వెళ్ళిపోయి ఉంటుందా, మీరు ఆ ద్వీపం మూసేసి మూసేసిన తర్వాత ఉందా లేదా అని మీకు కూడా డౌట్ వచ్చి ఉండొచ్చు. యాక్చువల్గా ఇప్పుడు మీరు బాగా గమనిస్తే లాస్ట్లో నేను ఎప్పుడైతే ఆ ద్వీపాన్ని మూసేసి ఇలా సైడ్కి తీసుకెళ్ళాను అప్పుడు క్లారిటీగా లాఫింగ్ సౌండ్ వస్తుంది మన అనసూయ అది. సో కాబట్టి తనైతే హ్యాపీ అయిపోయింది, అక్కడి నుంచి వెళ్ళిపోయిందని మేమైతే అనుకుంటున్నాము. దాని తర్వాత కూడా మేము వచ్చి బయట మాట్లాడి చేద్దాంలే అనుకున్నాము. మీరు బాగా గమనించారంటే అక్కడ లాస్ట్లో ఒక సైరన్ వినిపించి ఉంటుంది, పోలీస్ సైరన్. సో నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్ వీడియోలో ఇంట్రడక్షన్ చెప్పేటప్పుడే చెప్పాను దీని దగ్గరలో పోలీస్ స్టేషన్ ఉందనేసి. సో మేము ఎలాగో అలా చిన్న చిన్నగా మాట్లాడుకుంటూ తీసుకున్నాం కదా. కానీ ఇక్కడ రిచువల్ చేసేటప్పటికి చాలా యాక్టివిటీస్ ఎక్కువ అయిపోయాయి, చాలా సౌండ్స్ వచ్చాయి కాబట్టి వాళ్ళు ఏదో జరుగుతుందనేసి వాళ్ళు కూడా వచ్చారు. వచ్చి సైరన్ వేసేసరికి ఇంకా మాకు కూడా టెన్షన్ వచ్చేసింది. అందుకే ఇంకా అక్కడికి స్టాప్ చేసేసి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. సో మొత్తానికైతే అనసూయ ఆత్మ అయితే హ్యాపీ అయిపోయింది, అనసూయ ఆత్మ అయితే విడుదల అయిపోయిందని నేనైతే బలంగా నమ్ముతున్నాను. సో ఇంకా ఆ మగ ఆత్మ ఏమైపోతుంది, మీరు అక్కడ పెట్టేశారు కదా మళ్ళీ అదేమైనా ఓపెన్ అవుతుందా లేదా అంటే అది ఓపెన్ అయినా మనకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే అనసూయ ఆత్మ అయితే అక్కడి నుంచి హ్యాపీగా వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఆత్మ ఉన్నా లేకున్నా దాన్ని అయితే మనం ఏం చేయలేం. ఎందుకంటే ఆ ఆత్మ కొద్దిగా పగతో ఉంది, లేకుంటే ఏదో సమ్ ఒక బ్యాడ్ స్పిరిట్ టైప్లో బ్యాడ్గా అయితే అది తిరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా మనం దాన్ని కూడా విడుదల చేయాలి, దానికి ఏదైనా చేయాలంటే ఇంకా మళ్ళీ అదేదో అవుతుంది. ఇప్పుడు మెయిన్గా అనసూయని విడుదల చేయడమే మెయిన్ లక్ష్యం అంటే అది ఒకటి. దాంతోపాటు బాబ్జీ గారి కల్లో కనిస్తుంది కదా, సో కల్లో కనిస్తుంది కాబట్టి తనకి ఏం కాకూడదు అనే ఉద్దేశంతోనే అదే పనిగా మేము పొలతలకి వెళ్ళి అక్కడంతా చూపించుకొని అక్కడ ఉండే ఒక స్వామీజీ ఇలా చేయండి అంటేనే చేశాము. నేను మెయిన్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ నమ్మడానికి రీజను ఏంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమా అబద్ధమా అని మీకు కూడా రావచ్చు. ఓకే, అది మీ ఇష్టం, మీరు నమ్మితే నమ్మండి, లేకుంటే లేదు, నేనైతే ఏమనను. బట్ నేను వెళ్ళడానికి మెయిన్ మోటివ్ ఏంటంటే బాబ్జీ గాడికి ఒక టెన్షన్ వెళ్ళిపోతుంది, ఒక భయం వెళ్ళిపోతుంది. ఈ రిచువల్ కూడా వాడిని కూర్చోబెట్టి సోలోగా కూర్చోబెట్టాను. ఇంతవరకు ఎప్పుడు పక్కన మేము ఉన్నా కూడా వాడు అంతలా భయపడుతుంటాడు. కానీ వానికి చెప్పి నువ్వు ధైర్యంగా ఉండరా అని చెప్పి సోలోగా కూర్చోబెట్టాము. మెయిన్గా ఇప్పుడు ఈ వీడియో మొత్తానికి వాడిని పిలుచుకెళ్ళి ధైర్యం పెంచాలి వానిలో, వాడు నెక్స్ట్ టైం భయపడకూడదు, ఏం కాకూడదు. ఎందుకంటే పోయిన ప్రతిసారి కూడా అటాక్ అవుతుంది కదా, అలా జరగకూడదు అనే ఉద్దేశంతో వాడి ధైర్యంగా ఉంటాడు. ఇంకా అందుకనే వాడి చేతనే ఆ రిచువల్ని కూడా కంప్లీట్ చేయించాను ఫ్రెండ్స్. సో ఇది మొత్తానికైతే వాడికి కూడా ఒక కంప్లీట్గా ఒక ధైర్యం వచ్చేయాలి, నెక్స్ట్ టైం ఎప్పుడు భయపడకుండా ఉండాలి, ఉండకూడదు అనే ఉద్దేశంతోనే చేశాము. అలాగే స్వామీజీ చెప్పారు కదా, అది ఒక ట్రై చేద్దాం, అనసూయ ఆత్మ నిజంగా వెళ్ళిపోతే హ్యాపీనెస్ కదా అనేసి చేశాము. సో మొత్తానికి అయితే వీడియో అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లేట్ అవుతున్నాయి, వీడియోస్ లేట్ అవుతున్నాయి అంటున్నారు. అది ఎందుకు లేట్ అవుతున్నాయి అంటే మీకు మంచి వీడియోస్ ఇవ్వాలి, మంచి కంటెంట్ ఉండే వీడియోసే రావాలి. మీరు చూసి లైక్ ఏంట్రా ఇదే, ఏంటి బోరుంది, వీడియో నచ్చలేదు అనే కామెంట్ రాకూడదు, అలా ఉండకూడదు అనేసి మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో కాబట్టి దానివల్ల కొద్దిగా లేట్ అవ్వచ్చు, బట్ లేట్ అయినా కూడా మీకు జబర్దస్త్ వీడియోస్ వస్తాయి. సో టెన్షన్ పడద్దండి, నెక్స్ట్ లెవెల్ వీడియోస్ అన్ని మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకో విషయము, ఎవరైనా సరే ఇంకా నన్ను ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవ్వకుండా ఉంటే ప్లీజ్ ఫాలో అవ్వండి. అక్కడ కూడా కొద్దిగా మనకు ఫాలోయింగ్ పెరిగిందంటే ఏదన్నా మనం ఏం అప్డేట్ చేసినా, నేను ఎక్కడికైనా వెళ్ళినా, మొన్న చూడండి గండికోటకు వచ్చాను, గండికోటకు వచ్చి క్యాంపింగ్ వేసాను. సో క్యాంపింగ్ వేస్తానే చాలామంది కామెంట్ చేశారు, మేము మాకు చెప్పొచ్చు కదా, మాకు చెప్పొచ్చు కదా అని. సో నేను ప్రతి ఒక్కరికి చెప్పలేను కదా, యూట్యూబ్లో అయితే పెట్టలేను. అదే ఇన్స్టాగ్రామ్లో అయితే నేను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ట్రావెల్ చేసినా, ఏం చేస్తున్నా కూడా అక్కడ అప్డేట్ వస్తూ ఉంటుంది, అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటాను. సో కాబట్టి మీరు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఐడికి అయితే ఫాలో అవ్వండి. అలాగే మన గోస్ట్ వీడియోస్, హర్రర్ షార్ట్స్ మాదిరి అప్లోడ్ చేస్తున్నాను. సో ఆ దానికోసం ఈ ఐడిని ఫాలో అవ్వండి. సో ఫేస్బుక్, ఇన్స్టా మీరు టచ్లో ఉన్నారంటే మనం ఇంకా ఇంకా మోర్ కనెక్టివిటీతో మీతో నేను మాట్లాడనీకి ఉంటుంది. So once again thanks for watching. బాబాయ్, లవ్ you all.